ఈరోజు శ్రీ రంగనాయక సాగర్ జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది ఎడమకాలువ నుంచి డెబ్బై వేల ఎకరాలకు అదేవిధంగా కుడి కాలువ నుంచి నలభై వేల ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది దాంట్లో మొద మొదట విడతగా ఎడమసాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది దీని ద్వారా ప్రస్తుత ప్రధాన కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ కాలువల పనులు కూడా పూర్తి చేయబడ్డాయి మైనర్ కాలువ పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి ఈ జలాశయం కింద మూడు టిఎంసీల సామర్థ్యాన్ని కలిగిన ఉన్నది ప్రస్తుతము టూ పాయింట్ ఫోర్ నీరు నిల్వ ఉన్నది ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరియు కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది దీని ద్వారా ఈ కాలువల కింద సిద్దిపేట రూరల్ చిన్నకోడూరు నారాయణరావుపేట ఇల్లంతకుంట ముస్తాబాదు మరియు తంగల్లపల్లి మండలాలలోని చెరువులు చెక్ డ్యాములు మరియు కాలువల కింద ఉన్న పంట పొలాలు యాసంగి పంటకు నీరు అందచేయబడుతుంది అలాగే అర్బన్ సిద్దిపేట అర్బన్ నుంగునూరు కుడి కాలువ కింద ఉన్నటువంటి నంగునూరు మండలాల్లోని చెక్ డ్యాంలు చెరువులు మరియు పంట పొలాలకు యాసంగి నీరు విడుదల చేయబడుతుంది మరి రైతులకు ఎంతో ఊరట కలిగించేటువంటి కార్యక్రమము మరి కొంచెం ఆలస్యమైన కొన్ని ఇబ్బందుల వలన ఆలస్యమైంది ఆ ఇబ్బందులన్నిటిని కూడా అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది దీనివల్ల రైతులు ఈరోజు వాళ్ళ యొక్క యాసంగి పంటను కొనసాగించుకునేవి అంటే అవకాశం ఉంది ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను